హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మనం వల వేయడానికి వచ్చేసాము. ఇక్కడ వల వేయడానికి ప్లేస్ చూసారు కదా ఎంత బాగుందో. మనకి ఈరోజు సముద్రం అయితే సూపర్ ఉంది. మన వాళ్ళు వల అవుతున్నారు చూడండి. దీన్ని లాగుడు వల అనేసి అంటారు. లాగుడు వల అంటే మనం అలివి అనేసి కూడా అంటాం, పెద్ద వల అని, ఇంకా చాలా ర- అంటే చాలా రకాల పేర్లు ఉన్నాయి. కానీ మనకి వల వేసే వీడియో మొత్తం చూడండి పూర్తిగా. మన తమ్ముళ్ళు లాగుతున్నారు కదా, మన వాళ్ళకి ఒక డబల్ ట్యాప్ చేసి లైక్ వేసుకోండి. అండ్ అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు. వీడియో మాత్రం చివరి వరకు చూడండి, మంచి ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఎక్కడ మీకు బోరింగ్ అనిపించదు. ఇప్పుడు మా ఫ్రెండ్ కూడా ఈ చేప గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాడు, ఒకసారి చూడండి. వాడికి మాక్సిమం
హాయ్ హలో
తమ్ముడు తమ్ముడు కాదు
వీలైనంత
గైస్, ప్రతి ఒక్కరు చూడండి, ఈ
బామ్మరిది.
ఎక్స్ప్లెయిన్ చేశాడు.
చేపనైతే తాళవ చేపలు అంటారు.
తాళా కాదు తేలావా
ఏదో ఒకటి మనకి కొంచెం ఫిషర్మ్యాన్స్ కాబట్టి పులుసుకి మాత్రమే బాగుంటాయి. ప్రతి ఒక్కరు చూడండి, టేస్ట్ చేయండి ఎప్పుడైనా. ఓపెన్ కేటగిరీలో ఎవరైనా కొనుక్కోవచ్చు.
చప్పకుంటాయి.
మన ఫిషర్మ్యాన్స్ ఆప్షన్లో పెడతారు. ఇప్పుడు ఈ బోట్లు తీసుకెళ్తారు. ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయాలి. Thank you, thank you, thank you.